ரொம்பவே பிடிக்கும். இதை நாங்கள் ஃப்ளிப்கார்ட்டில் தான் ஆர்டர் பண்ணியிருந்தோம். இதில் என்னென்ன இருக்குது அப்படி அப்புறம் நல்ல குவாலிட்டியில் உள்ள ஒரு ஷீட் நம்ம கொடுத்துருக்காங்க. அது அப்படியே மேலேருந்து கீழே வரைக்கும் நம்ம இழுத்துட்டா போதும்.
Thank you mummy. अरे वाह, इतना प्यारा टेंट हाउस इसके।
వావ్ అక్క, టెంట్ ఎంత బాగుంది కదా.
అరే అవునే చాలు, టెంట్ హౌస్ మస్తుంది.
అక్క, మనం కూడా డాడీని అడిగి టెంట్ హౌస్ తెచ్చుకుందామా? అలా మంచిగా ఆడుకోవచ్చు రోజు.
అరే జాను, అవునే నువ్వు చెప్పింది కరెక్టే. డాడీతో మనము టెంట్ హౌస్ బుక్ చేయించుకొని అలా రోజు ఆడుకుందాం.
పింక్ కలర్ బుక్ చేసుకుందామా డాడీని అడిగి?
పింక్ కలర్ ఏమొద్దే, ఏదో ఒక కలర్ బుక్ చేయించుకుందాం.
లేకపోతే బ్లూ చేయించుకుందామా?
ఏమొద్దు, ఏదో ఒకటి.
సరే నాడు అడుగుదాం.
ఈ అమ్మ లైట్
డాడీ డాడీ, మాకు టెంట్ హౌస్ ఇప్పిస్తావా?
టెంట్ హౌసా? టెంట్ హౌస్ టెంట్ హౌస్లో ఉంటుంది. టెంట్ హౌస్ అది పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు ఇంటి ముంగట వేస్తారు.
గే అది కాదు.
చిన్న ఇట్లా ఇల్లు లాగా ఉంటుంది చూడు.
ఇంకో
ఓహో, ఈ టెంటా?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వేస్ట్ మమ్మ, అది 2 రోజులు గిట్ట ఆ టెంట్ అది.
ప్లీజ్ డాడీ, కొట్లాడకుండా ఆడుకుంటాం, నిజంగా కొట్లాడకుండా ఆడుకుంటాం.
మీరు ఉండేదే ఈ నెల రోజుల్లో ఎన్ని ఖర్చులు పెట్టిస్తారు?
ప్లీజ్
మొన్న 2 సైకిల్ ఇప్పించుకోరు, ఇప్పుడు మళ్ళీ టెంట్ అంటారు, రేపు పొద్దున స్విమ్మింగ్ పూల్ అంటారు.
ప్లీజ్ ప్లీజ్
ప్లీజ్ డాడీ,
అది చినిగిపోతుంది మమ్మ అది. మీరు ఇద్దరు కొట్టుకుంటారు.
ప్లీజ్ చింగిపోదు, కొట్టుకోం కొట్టుకోం
కొట్టుకోము.
కొట్టుకోవద్దు, ప్రామిస్.
కొట్టుకోం, ప్రామిస్.
కొట్టుకోకుండా ఆడుకోవాలి, సరేనా? సరే, నేను జెప్టోలో బుక్ చేస్తాను. నేను ఇగో లైట్ ఖరాబ్ అయింది, నేను అక్కడ పోతా, అదొక 5 minutes వస్తుంది, తీసుకొని ఆడుకోరు, సరేనా?
బుక్ చేసినావా?
ఓకే, బుక్ చేసిన.
ఏ కలర్?
ఏమో కలర్, అయ్యో కలర్ చూడలే, ఏదో ఒకటి వస్తుంది, ఆడుకోరా.
సరే. అరే జానవి, ఇప్పుడు డాడీ టెంట్ బుక్ చేసింది కదా, నేను అల్లనే అన్నం తింటా, అల్లనే వండుకుంటా, మొత్తం అల్లనే ఉంటా.
మన బయట అనుకుంటా, నేను కూడా అలానే అనుకుంటా. ఇగో గిడ వేసుకొని ఇడ అనుకుంటే భయం అవుతుంది కదా, మనం లోపల వేసుకొని అనుకుందాం సరేనా? అప్పుడు మంచిగా టీవీ చూడొచ్చు. టెంట్ వచ్చింది, టెంట్ వచ్చింది, టెంట్ వచ్చింది,
టెంట్ వచ్చింది, టెంట్ వచ్చింది.
టెంట్ వచ్చింది, టెంట్లో వండుకుంటాం.
అరే జాన్ జాన్ జాన్, ఇగో ఇగో టెంట్ అయ్యి మంచిగా ఇల్లనే తిని ఇల్లనే వండుకున్నాం, సరేనా? ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
అరే ఆగే ఆగే, కూల్ కూల్.
అరే సంతోషం సంతోషం అవుతుంది, సంతోషం సంతోషం.
సరే సరే, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఇప్పుడు కనుక మా ఫ్రెండ్స్ టెంట్ చూసిరో కుల్లి కుల్లి చేస్తుంది అక్క.
చేది చేది, నేను మంచిగా ఫోటోలు దిగి స్నాప్లో పెడతా. బ్లూ
ఇది వావ్, మస్తు వచ్చింది.
అరే ఎన్ని కానీ ఇన్ని గడ్డలు వచ్చినాయి, డైరెక్ట్ రాదా? మనం అన్నీ చేయాలా?
ఆగాగు కూల్, ఇక్కడ చూడు ఏమున్నాయి. ఇంకోటి ఉంది చూడు, మనం ఇట్లా తయారు అన్నాడు.
జాను టెన్షన్ పడక ఆగు, నేను మంచిగా చూసి చెప్తా.
అరే చూడు ఎంత బాగుంది.
స్పేస్.
నన్ను అన్నాడు. ఏ నాకు చూపి ఒకసారి.
ఫస్ట్ 4 కట్టలు తీసుకో రెడీ.
ఫస్ట్ పెద్ద కట్టు తీసుకో, ఇగో ఇది ఫస్ట్. నెక్స్ట్ ఒకటి తీసుకో. నెక్స్ట్ ఇది మంచిగా అన్నట్లు కాదంటే
అదే నువ్వు తప్పు చేస్తున్నావు, ఆగు నేను మళ్ళీ పేపర్ చూస్తా. అది
ఆగు. ఎల్లో ఎల్లో ఇది
ఎల్లోనా? ఇది
ఇంకో పెట్టు. ఆగు ఐడి
ఇది ఇట్లా ఇది.
ఏది ఆగు ఆగు, ఏది పెట్టాలి? ఓ అబ్బా ఎంత మంచిగా ఉంది అక్క టెంట్.
అబ్బా నిజంగా మస్తుంది లోపల టెంటు.
అరే అక్క మస్తుంది కదా.
అరే జాన్ ఫైనల్గా మన టెంట్ అయితే అయిపోయింది.
అయిపోయింది. ఇగో నువ్వు అక్కని చూడు. అక్క కిటికీ.
అదే నాగుడుంది కిటికీ.
అబ్బా ఎంత మంచిగా ఉంది అక్క కిటికీ. నేను ఆడుకుందామా?
అరే ఫస్ట్ లోపల పోదామే.
ఇంకా ఫస్ట్ నేను పోతాను, చిన్నమ్మని కాదు తర్వాత నువ్వు.
ఇది కొద్ది బాగా ఫస్ట్ నేను ట్రై చేసిన
అరే పో, ఏ రా, నేను ఆల్రెడీ వచ్చిన.
వస్తుంది.
ఇగో మనం లోపలికి వచ్చి ఫోన్ పెట్టుకున్నాక కూడా మంచిగా ఫోన్ పెట్టుకోవచ్చు, మంచిగా వండుకోవచ్చు,
అరే నెంబర్ పండుకోరాదు ఇలా రాదు.
పండుకోవచ్చు. నేను ఒకదాన్ని వండుకుంటా.
పండుకో.
Bye bye.
నా గిడండి కిటికీ
Wow so nice tent.
మస్తుంది.
నుంచి మనం ఇక్కడ pavulata ఆడుకుందామా?
ఆడుకుందాం.
ఇంకో ఈడ ఈ డిస్క్ పెట్టుకొని నేను చపాతీలు చేస్తా, అన్నం చేస్తా, నువ్వు ఈడ వద్దు,
అరే అది ఇగో ఈడ పెట్టుకుందాం, ఈడ పెట్టుకుందాం. ముంగడ కొంచెం కాలిపోతుంది.
లేకపోతే మనం కొంచెం ఇట్లా ముందుకు జరిగి ఇట్లా సైడ్కి పెట్టేసి ఇట్లా తిందాము, ఇట్లా వండుదాము. ఓకే అక్క చేసే పాటలు ఆడుకుందామా? అష్టచమ్మ వచ్చి అష్టచమ్మ అంటున్నా, ఇది ఏమంటారు
అరే ఫస్ట్ నాకు ఆకలి అవుతుంది, టెంట్లో వచ్చిన అన్నం తిందామా?
ఆనాడు కలుపుకొచ్చుకుందాం.
నడు.
అమ్మయ్య
అరే జాను, మనం టెంట్లో కూర్చొని తింటున్నాం కదా, నాకు మస్తు ఎక్సైట్మెంట్ ఉంది.
ఇగో నేను టెంట్లో అన్నంతో పాటు నేను జ్యూస్ కూడా తాగుతా. ఇగో నా ఫొటోస్ కూడా ఉన్నాయి దీనికి.
అరే జాను, మనం హాలిడేస్ మొత్తం రోజు టెంట్లోనే తినాలి.
సరే, రోజు టెంట్లోనే తిందాం. ఇగో మీ ఫ్రెండ్స్ నోట్ పిలవకు, మీ ఫ్రెండ్స్ని పిలిస్తే మళ్ళీ మీ ఫ్రెండ్స్ వచ్చి మొత్తం ఖరాబ్ చేస్తారు, మళ్ళీ డాడీ ఇంకొకటి కొనియాడు.
ఏ నేను ఎందుకు పిలిస్తానే, మనం ఇద్దరమే ఆడుకున్నాం హాలిడేస్ అయిపోయిన రోజులు.
వివాహ భోజనంబు వంటైన వంటకంబు విహార వాళ్ళ మేము వంట గుసలు తింటున్నాం, వంట గుసలు తింటున్నాం.
వింతైన వంటకంబు వియాలి వాలి విందు, మేము టెంట్ తింటున్నాం.
Welcome to Janu house.
Welcome to Gayatri's home.
ఏ ముందే మమ్మీ పప్పు చేసింది. వస్తుంది
Super.
కొంచెం చూసి. వావ్, ఎంత బాగుందక్క. చిన్న ఉంది కానీ పెద్ద ఉంటే మనం ఇన్నేమనుకుంటుంటే నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్లో డాడీని పెద్ద దెమ్మనం సరేనా?
సరే.
అబ్బాయిలు ఉడకపోస్తుంది, ఫ్యాన్ పెట్టించుకున్నాం.
అరే జాను, నాకు ఈ స్టార్స్ చూసిందే ఆకాశంలో కూర్చొని తిన్నట్టు ఉంది.
అవునక్క, దాని అన్నీ ఉన్నాయి కానీ కొంచెం చందమామ ఉంటే బాగుంటుంది.
అరే అగోడింది అగో.
అగో ఈడ కూడా ఉంది.
అరే అవునే,
మంచిగా రోజు ఇలానే తిన్నాం, రోజు ఇలానే ఆడుకున్నాం పోలట. ఉంది పప్పు, ఇక టెంట్ తెచ్చుకున్నాం, పప్పు కూడా వండుకున్నాం, మంచిగా ఉంది.
ఉబ్బరిస్తుంది.
రేపు పిచ్చిదాన్న సైడ్కి కిటికీలు ఓపెన్ చేసుకో.
అరే అవును, కిటికీలు నేను మర్చిపోయినా. అబ్బా తెరవగానే చల్లగా గాలి వస్తుంది జాను.
బా ఏ నాకు వస్తుంది గాలి. Tata bye bye.
ఇగో జాను, ఇది మనం రోజు తీసి ఖరాబ్ చేయొద్దే. ఇగో 2 డేస్కి ఒకసారి తీసి ఆడుకుందాం, సరేనా?
సరే.
అరే జాను, డాడీ ఎంత మంచివారే, మనం అడగంగానే ఇప్పించిండు కదా.
అవును, నెక్స్ట్ సారి పెద్ద తెచ్చుకుందాం, నీ అంటే సైజ్ తెచ్చుకుందాం, నిలబడితే మంచిగా ఉంటాయి. మళ్ళీ పెద్ద సైజు తెచ్చుకుందాం ఈడాక.
సరే సరే తీసుకుందాం, డాడీని అడిగి.
అన్నం తిని దశ పిల్లలు అనుకుందాం సరేనా?
సరే నడు పోదాం నాలుగు. అమ్మ ఎంత చల్లగా ఉంది.
అబ్బా చల్లగా ఉంది, లోపల వేడిగా ఉంది. అరే ఎట్లయినా సరే ఆడ ఒక హోల్ పెట్టించుకొని ఆడ ఏసీ అన్న పెట్టించుకుందాం, లేకపోతే ఫ్యాన్ అన్న పెట్టించుకుందాం.
మండలాన్ని మా లోపల వేసి ఇంకా ఫ్యాన్ ఎట్లా పెడతారే?
నీకు తెలియదు, చిన్నపిల్లల ఏసీ ఫ్యాన్ కూడా ఉంటుంది, నీకు తెలియదు.
తాగే నేను అనుకుంటున్నా.
ఏ నాకు కూడా ప్లేస్ ఉంచు. ఒక్క మెత్త చాలు. మస్తుంది కదా. ఒకసారి బంద్ చేద్దామా? ఒకసారి బంద్ చేస్తా.